హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మీకు ఒక మొక్క చూపిస్తున్నానండి. ఇది రణపాల మొక్క అంటారు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది మొక్క అవసరం లేదండి, చిన్న ఒక ఆకు గుచ్చిన కూడా మట్టిలో మొక్కగా తయారై వస్తుంది. నేనైతే ఒక ఆకే ఇట్లా నాటాను కుండీలో. చూడండి ఎంత ఎన్ని మొక్కలు వచ్చాయి ఆ కుండీలో. ఇది డైలీ ఒక ఆకు తింటే చాలా మంచిదంటండి ఆరోగ్యానికి. కిడ్నీలో స్టోన్స్ అవన్నీ కరిగిపోతాయని అంటారు. దీనికి ఏం అసలు వాటర్ పోస్తే సరిపోయిద్దండి, ఏం మెయింటెనెన్స్ కూడా అంత ఏం అవసరం లేదు. డైలీ కొంచెం వాటర్ పోస్తే సరిపోతుంది. మొక్క చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ మొక్క ప్రతి ఇంట్లో ఉండాలి, మంచి మెడిసిన్ ప్లాంట్ అంట ఇది. చూడండి మొక్క చూడండి బాగా హెల్తీగా ఎంత బాగుందో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందని కామెంట్ చేయండి. ఆకులు కూడా బాగా లేతగా ఉన్నాయండి. డైలీ ఒక ఆకు తినొచ్చు.